Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాజంపేట జాతీయ రహదారి రామాంజనేయపురం వద్ద గురువారం వడ్డెర కులస్తుల ఆరాధ్యుడు, స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్టకు సంబంధించి భూమి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసులు రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
వడ్డె ఓబన్నను స్వాతంత్ర సమరయోధుడు, రాయలసీమ ప్రాంతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారితో కలిసి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న గొప్ప మహనీయుడు ఆయన. ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కడప నగరంలో, కడప జిల్లా హెడ్ క్వార్టర్లో జరగడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకర విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా వడ్డెర్ల కోసం, వడ్డెర్ల హక్కుల కోసం, వాళ్ళు చేసే వృత్తుల కోసం అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకి ఈరోజు గుర్తింపు కూడా ఇచ్చాం. రాష్ట్రంలో మరి వడ్డెర కార్పొరేషన్ నుంచి డైరెక్టర్గా కూడా వెంకట సుబ్బయ్య వేయడం, మరి మా వాళ్ళంతా కూడా పెద్ద ఆయన మన వెంకట సుబ్బయ్య గారు, వారి కుటుంబం కానీ, మిగతా జానకిరామ్ గారు, వీళ్ళందరూ, మన రమణయ్య గారు, అదేవిధంగా వార్తా రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఈ వడ్డెర సమాజం కోసం నిత్యం వాళ్ళ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించాలని చెప్పి నిత్యం పోరాడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా మన పార్టీ కానీ మేము కూడా వ్యక్తిగతంగా కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేసేదానికి నిరంతరం వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం భూమి పూజ చేశాం. త్వరలోని విగ్రహం వచ్చిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి ఇంకా వీలైతే ముఖ్యమంత్రి గారితోనో నారా లోకేష్ గారితోనో పూర్తయిన తర్వాత వారి పర్యటనలో భాగంగా దీన్ని పెట్టి వారితో ఇనాగ్రేట్ చేయించాలని కూడా ఆలోచన చేస్తున్నాం. సమయం బట్టి ఖచ్చితంగా వడ్డే ఓబన్నకు గుర్తింపు, గౌరవం ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి మేము నిరూపించుకుంటాం.
వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ వెంకట సుబ్బయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
వడ్డే ఓబన్న విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. రాష్ట్ర పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది.
కడప జిల్లా వడ్డెర కుల బాంధవులందరూ రేపు ఈ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.